ఎవరెస్ట్ వాడే వారికి షాకింగ్ న్యూస్. ఎవరెస్ట్ ఎండిహెచ్ మసాలాలని సింగపూర్, హాంకాంగ్ బ్యాన్ చేసింది. ఎవరెస్ట్ లో ఫిష్ కర్రీ మసాలాతో పాటు MDH sambar, Madras curry powder, mixed మసాలాలను ఈ రెండు దేశాలు బ్యాన్ చేసింది. ఎవరెస్ట్ ఫిష్ కర్రీ మసాలాలో ఇథిలిన్ ఆక్సైడ్ పరిమితిని మించి ఉండటమే కారణమని చెప్పవచ్చు. ఇథిలిన్ ఆక్సైడ్ క్యాన్సర్ కు దారి తీసే అవకాశం ఉందని హాంకాంగ్ ఫుడ్ ఏజెన్సీ నిర్ధారించింది. పురుగులను నిర్ధారించేందుకు ఇథిలిన్ ఆక్సైడ్ వినియోగిస్తారు. ఈ నేపథ్యంలో సింగపూర్, హాంకాంగ్ ఈ రెండు బ్రాండ్లను నిషేధిస్తున్నట్లుగా ప్రకటించింది. ఎస్, మీరు విన్నది నిజమే. ఎవరెస్ట్ ఎండిహెచ్ మసాలాలు అంటే మీకు బాగా ఇష్టమా? మీ ఫుడ్ లో తెగ వాడేస్తున్నారా? మహేష్ బాబు చెప్పాడు పర్వాలేదని బిందాస్ గా కూడా ఉన్నారు కదా. కానీ తస్మాత్ జాగ్రత్త. వీటిని రెండు దేశాల్లో బ్యాన్ చేశారు. అయితే ఎందుకో తెలుసుకుందాం. భారతదేశంలో పాపులర్ మసాలా ప్రొడక్ట్ ఎవరెస్ట్. కొన్ని ఏళ్లుగా చాలా మంది దీన్ని వాడుతున్నారు. తర్వాత ఎండిహెచ్ మసాలాలు కూడా అంతే పాపులర్. మహేష్ బాబు లాంటి యాక్టర్లు కూడా ఎవరెస్ట్ కు యాడ్స్ చేస్తున్నారు. మసాలాలు దాదాపు అన్ని దేశాల్లో లభ్యమవుతాయి. భారతీయులే కాదు, చాలా మంది విదేశీకులు కూడా దీన్ని వాడుతున్నారు. ప్రముఖ చెఫ్ సైతం ఎవరెస్ట్ ఎండిహెచ్ మసాలాలను రికమెండ్ చేస్తున్నారు. అంతలా పాతుకుపోయాయి ఈ రెండు బ్రాండ్స్. అయితే తాజాగా ఈ రెండు బ్రాండ్స్ లను కొన్ని దేశాలు బ్యాన్ చేశాయి. సింగపూర్, హాంకాంగ్ ప్రస్తుతం ఎవరెస్ట్ ఎండిహెచ్ మసాలాలకు నో చెప్తుంది. అవి తమ దేశంలో తినటానికి, అమ్మటానికి వీల్లేదని చెప్తుంది. కేవలం ఎవరెస్ట్ లో ఫిష్ కర్రీ మసాలా అండ్ ఎండిహెచ్ లో సాంబార్, మద్రాస్ కర్రీ పౌడర్, మిక్స్డ్ మసాలాలను మాత్రమే ఈ రెండు దేశాలు బ్యాన్ చేశాయి. ఎవరెస్ట్ ఫిష్ కర్రీ మసాలాలో ఎథిలిన్ ఆక్సైడ్ పరిమితిని మించి ఉంటుంది అంటూ సింగపూర్ ఫుడ్ ఏజెన్సీ, అలాగే మసాలాలో క్యాన్సర్ కారకులు ఉన్నాయని హాంకాంగ్ ఫుడ్ ఏజెన్సీ చెప్తుంది. ఇథిలిన్ ఆక్సైడ్ గ్రూప్ 1 టార్చినోజెన్స్ గా వర్గీకరించారు. క్యాన్సర్ కారకమని తెలియజేస్తున్నారు. పురుగులను నివారించేందుకు వాడే కెమికల్స్ ని ఆహార పదార్థాల్లో వాడటం నేరం అంటుంది Singapore food agency. Singapore food agency దీనికి శిక్ష కూడా ఉంటుంది అని చెప్తుంది. $50,000 జరిమానా, లేదు అంటే 6 నెలల జైలు శిక్ష వేయొచ్చని తెలిపింది. ఇక సింగపూర్ ఆహార నిబంధనల ప్రకారం సుగంధ ద్రవ్యాల స్టెరిలైజేషన్ లో ఉపయోగించవచ్చని, అది కూడా పరిమితిలో ఎథిలిన్ ఆక్సైడ్ ఉన్న ఆహార పదార్థం తినటం వల్ల తక్షణ ప్రమాదం లేనప్పటికీ జీర్ణాశయంలో అనారోగ్యం చోటు చేసుకుంటుందని సింగపూర్ ఫుడ్ ఏజెన్సీ చెప్తుంది. వీలైతే వీటిని వాడకుండా ఉండటమే మంచిది అని సూచిస్తుంది సింగపూర్ ఫుడ్ ఏజెన్సీ. సో మొత్తం మీద మసాలాలకు సంబంధించి సంచలన విషయాలైతే బయటకు వచ్చాయి. మహేష్ బాబు దీనికి బ్రాండ్ అంబాసిడర్ గా కొనసాగుతున్నారు. కానీ సింగపూర్, హాంకాంగ్ దేశాలు రెండింటిని బ్యాన్ చేశాయి. Everest fish curry masala, MDH sambar and mixed మసాలాలు, మద్రాస్ కర్రీ పౌడర్ ని బ్యాన్ చేశారు ఈ రెండు దేశాలు. దీనిలో ఇథిలిన్ ఆక్సైడ్ పరిమితికి మించి ఉండటమే కారణంగా చెప్తున్నాయి. క్యాన్సర్ కు దారి తీసే అవకాశం ఉందని ఈ రెండు దేశాలు వాదిస్తున్నాయి. సో మొత్తం మీద ప్రస్తుతానికి ఈ రెండు బ్రాండ్లను సింగపూర్, హాంకాంగ్ దేశాలు బ్యాన్ చేశాయి. మరి మీరు కూడా తస్మాత్ జాగ్రత్త.